రాష్ట్రంలో భూ కబ్జాల ఆరోపణలపైన విచారణకు సిద్ధమయ్యారు సీఎం చంద్రబాబు. వైసీపీ భూ కబ్జాలపై హైకోర్టు సిట్టింగ్ జడ్జి నేతృత్వంలో విచారణ జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతల భూ కబ్జాలపై ఆధారాలతో సహా కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులందాయి. అలాగే మదనపల్లి ఘటనలో సిసోడియాకు కూడా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. దీంతో ఉన్నత స్థాయి విచారణ జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై సమగ్ర విచారణ కోసం రాష్ట్ర హైకోర్టు సిట్టింగ్ జడ్జి నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కూడిన విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. కమిటీలో ఒక సీనియర్ ఐఏఎస్, సీనియర్ ఐపీఎస్ ఉండేలా ప్రతిపాదించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. రాష్ట్రంలోని బాధితులు ఎక్కువగా ఉన్న ప్రతి ఒక్క ప్రాంతానికి ఈ కమిటీ వెళ్లి వాళ్ల బాధలు తెలుసుకోబోతోంది. వైసీపీ నేతల భూ ఆక్రమాలు, పేదలపై వారు చేసిన అరాచకాలపై సమగ్ర విచారణ ఉంటుందని చంద్రబాబు ప్రకటించిన విషయం తెలిసిందే. కేసుల పరిష్కారానికి వీలుగా జోన్ల వారీగా క్వాజీ జ్యుడిషియల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని కూడా ప్రతిపాదించనున్నట్టు తెలుస్తోంది.